హాయ్ అండి, welcome back to Surekha world. ఇవాళ వీడియో స్పెషల్ వచ్చేసి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఆలు అటుకుల కట్లెట్ అండి. ఈ కట్లెట్ ఈవినింగ్ టైం చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది వర్షాకాలం కదా, ఈవినింగ్ టైంలో చేసుకొని తినడం వల్ల చాలా చాలా ఎంజాయ్ చేసేయచ్చండి. పిల్లలకైతే ఇలా చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఈ కట్లెట్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 1.5 కప్ దాకా అటుకుల్ని తీసుకున్నానండి. ఇది మీ క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చండి. నేనైతే ఒక 3 మీడియం సైజు ఆలుని తీసుకున్నాను. దానికి 1.5 కప్ దాకా అటుకుల్ని తీసుకున్నానండి. ఇది మిక్సీ జార్లో వేసేసి మెత్తని పౌడర్గా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. పట్టిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలన్నమాట. ఈ పౌడర్ని మీరు ఇలా పౌడర్లా వద్దనుకుంటే అటుకుల్ని వాటర్లో నానబెట్టేసి ఒక 10 మినిట్స్ అది స్మాష్ చేసుకున్నా సరిపోతుందండి. ఇక్కడ నేను ఆలూని గ్రేట్ చేశానండి. మీరు గ్రేట్ చేయడం వద్దనుకుంటే ఆలూని కూడా బాయిల్ చేసి పీల్ తీసేసి స్మాష్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే క్యారెట్ని కూడా గ్రేట్ చేసి ఉంచుకున్నాను. నేనైతే ఇక్కడ ఆలు అలాగే క్యారెట్ని రెండింటిని కూడా గ్రేట్ చేసుకున్నానండి, ఉడకబెట్టలేదు. సో ఇలా గ్రేట్ చేసుకున్న ఆలుని అటుకులు పౌడర్ చేసుకున్నాం కదా, అందులోనే యాడ్ చేశానండి ఆలుని. అలాగే క్యారెట్ తురుముని యాడ్ చేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా 1 స్పూన్ దాకా పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి యాడ్ చేశానండి. మీరు చిన్నపిల్లలు కనుక ఉన్నట్లయితే ఇలా పంటి కింద పడితే మంట అట్లా వస్తుంది అనుకుంటే రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి దీని ప్లేస్లో. అలాగే సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. అలాగే ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లి తరుగును 1 కప్ దాకా యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా చాట్ మసాలాను కూడా యాడ్ చేయాలండి. చాట్ మసాలా ప్లేస్లో ఆమ్చూర్ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అది లేదనుకుంటే నిమ్మరసం పిండుకున్నా సరిపోతుందండి. అలాగే ఇందులో కొద్దిగా జీరా పౌడర్ని కూడా యాడ్ చేశానండి. దీనివల్ల ఫ్లేవర్ కూడా బాగుంటుంది. సో అందుకనేసి నేను జీరా పౌడర్ని యాడ్ చేశాను. అలాగే కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేశానండి. మీరు నేను ఫస్ట్ పచ్చిమిర్చి కట్ చేసి వేసాను కదా, అది వద్దనుకుంటే డైరెక్ట్గా రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చండి. పంటి కింద పడితే చిన్నపిల్లలకి అలా మంటగా ఉంటుంది కదా, సో అలా ఇలా చేశాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేశానండి. ఇలా ఇవన్నీ 1 by 1 వేసిన తర్వాత గరిటెతో అందరినీ ఒకసారి కలుపుకోవాలండి. ఫైనల్గా వచ్చేసి నేను 2 స్పూన్స్ బియ్యం పిండిని యాడ్ చేశానండి బైండింగ్ కోసం. మీరు బియ్యం పిండి లేకుంటే ఆ ప్లేస్లో 2 స్పూన్స్ గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ఇదంతా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలా. మరీ జోరుగా కలుపుకోవద్దండి, జోరుగా కలుపుకుంటే కట్లెట్ అనేది షేప్ కరెక్ట్గా రాదు. సో చపాతీ ముద్దలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఆలు ఉడికించుకొని కనుక వేసుకున్నట్లయితే వాటర్ చూసి వేసుకోవాలండి. ఒకేసారిగా వేసేస్తే పిండి అనేది మెత్తగా వచ్చేస్తుంది. సో ఆలులో కూడా వాటర్ పర్సంటేజ్ ఉంటుంది కాబట్టి మనకి వాటర్ తక్కువగానే అవసరం అయిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకుంటే సరిపోతుందండి. మనకి కట్లెట్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి.
ఇలా తడుపుకున్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని అరచేతికి ఆయిల్ రాసుకుని ఇలా షేప్లో నేను ఒత్తుకున్నానండి. మీకు నచ్చిన షేప్లో మీరు చేసుకోవచ్చు. మీరు చేతికి ఆయిల్ అప్లై చేసి కనుక చేసినట్లయితే పిండి అనేది చేతికి అంటుకోకుండా నీట్గా వచ్చేస్తాయండి. చూడండి, నేను ఈ సైజులో కట్లెట్స్ లాగా అన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. నేను చేసిన ఈ క్వాంటిటీ పిండికి అయితే నియర్లీ ఒక 20-25 దాకా వచ్చేసాయండి. సో వీటిని ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఒక దోశ పాన్ తీసుకోవాలా, దానిపైన ఇట్లా ఆయిల్ అప్లై చేసేయాలండి. నేను డీప్ ఫ్రై చేసుకోవట్లేదు, ఆయిల్ తక్కువగా తీసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఫ్రై చేసుకుంటున్నాను వాటిని. మీరు డీప్ ఫ్రై చేసుకున్న టేస్ట్ బాగానే ఉంటుంది, అది కంప్లీట్గా మీ ఆప్షనల్ అండి. నేను ఆయిల్ తక్కువగా కావాలి అనుకుంటే ఇలా చేశాను అనమాట. ఇలా పాన్ హీట్ అయిపోయిన తర్వాత నూనె అప్లై చేశాను కదా, ఇప్పుడు వీటన్నిటిని ఇలా పాన్ పైన పెట్టేశాను వన్ బై వన్ అంతా. కాస్త హెల్త్ కాన్షియస్ ఎక్కువగా ఉన్న వాళ్ళైతే ఇలా చేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువైనా పర్లేదు అనుకుంటే డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అది మీ ఆప్షనల్, మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఆయిల్ తక్కువగా చేయాలి అనేసి ఇలా దోశ పాన్ పెట్టేసి లైట్గా ఆయిల్ అప్లై చేసి ఇలా ఫ్రై చేస్తున్నాను. ఇలా పాన్లో అన్నీ పెట్టేసిన తర్వాత పైన కూడా కాస్త లైట్గా ఆయిల్ కూడా యాడ్ చేయాలండి. వీటిపైన యాడ్ చేసిన తర్వాత పైన లిడ్ మూసేసి కనుక ఉడికించుకున్నట్లయితే బాగా ఫ్రై అయిపోతాయి. అలాగే లోపల కూడా పిండి పిండిగా లేకుండా మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. మొదట పాన్ని బాగా హీట్ చేసుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేసి మీడియం ఇవన్నీ పెట్టేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కనుక ఫ్రై చేసుకున్నట్లయితే మంచిగా ఫ్రై అయిపోతాయండి. కంపల్సరీ మూత పెట్టాలి అనేది ఏం లేదు. నేను కాస్త ఫాస్ట్గా అవ్వాలి అనుకుంటే ఇలా మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసేసి చూస్తే గనక మంచిగా కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని ఇంకో వైపుకి టర్న్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు పాన్కి అంటుకోకుండా నీట్గా వచ్చేసాయి కదా. ఇలా ఇంకో వైపుకి టర్న్ చేసి రెండు వైపులా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా చేసుకున్నట్లయితే టేస్ట్ అనేవి చాలా చాలా బాగుంటుంది. పిండిగా ఉండకుండా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట. పిల్లలకి కనుక ఇలా చేసి పెట్టేస్తే చాలా చాలా ఇష్టంగా తింటారండి. వేడి వేడిగా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు వీటిని. ఎక్కువ టైం తీసుకోదు. నార్మల్గా జస్ట్ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. ఇలా అన్నీ ఇంకో వైపుకి టర్న్ చేసిన తర్వాత పైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఆ వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కట్లెట్స్ని టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఎంజాయ్ చేసేయచ్చండి. ఇంట్లోనే ఇంత టేస్టీగా చేసుకోవడం చాలా చాలా ఎంజాయ్ చేసేయచ్చండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంతేనండి, ఆలు అటుకుల కట్లెట్ రెడీ.
ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. ఈ కట్లెట్ని ఈవినింగ్ టీ టైంలో చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి simply and tasty quick recipes కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, thank you.